రీయింబర్స్మెంట్ అనేది రాకపోతే ప్రత్యక్షంగా నేను కాలేజీల రోజుల్లో చూసినవాడిని.
హ్మ్. అవును.
ఫీజు కట్టడానికి నాన్న ఊరెళ్ళున్నారు క్యాంపు కంటే ఆ టైంలో ఫీజు కట్టడానికంటే నరకం అనమాట.
హ్మ్.
అసలే కట్టేది ఎంత ఆ రోజుల్లో? నాది డిగ్రీలో మూడు వందల రూపాయల ఫీజు, ఇంటర్మీడియట్ ఎక్కువ.
హ్మ్.
ఇంటర్మీడియట్లో ఫస్ట్ టర్మ్ ఫీజు వచ్చేది, ఫస్ట్ ఇయర్ ఫీజు ఏమో ఐదు వందల యాభై రూపాయలు, సెకండ్ ఇయర్ ఫీజు మూడు వందల యాభై రూపాయలు, డిగ్రీ ఏడాదికి మూడు వందల యాభై రూపాయలు, మూడేళ్ళు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అది అప్పటి ఫీజులు. ఆ ఫీజుకి సంబంధించినే ఆ ఫీజుకి కట్టాల్సిన టైంకి వచ్చేటప్పటికి అడగాలంటే భయం ఇంట్లో, ఆర్థిక పరిస్థితులు మన కళ్ళెదురుకుండా కనబడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగని ఫీజు కట్టకపోతే కష్టం.
హ్మ్.
ఇలాంటి దశలో నేను ట్యూషన్స్ చెప్పి సంపాదించుకున్నటువంటి డబ్బులతో కొంత కట్టడము, ఇక తప్పనిసరి పరిస్థితులు ఒక వంద నూట యాభై తప్పదనుకున్నప్పుడు అడిగితే నాన్న అప్పటికి ఊరెళ్ళు ఉన్నారనుకోండి, షాప్కి వెళ్ళి మా నాన్న డబ్బుల్లోని మా నాన్నకి ఇచ్చే జీతంలో నుంచి రెండు వందల రూపాయలు ఇస్తారా, నేను ఫీజు కట్టాలి అని అడిగి ఆ షాపు ఓనర్ గారు కూడా జాలి తెలిసి ఇస్తే తీసుకెళ్ళటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అనుభవించిన వాళ్ళం మనం.
అవును.
ఏది మూడు వందల రూపాయలకి. ఇవాళ రోజున ఫీజులు ఏంది ఇవన్నీ ముప్పై వేల, యాభై వేల, డెబ్బై వేల, లక్ష రూపాయల ఇట్లాంటివి.
హ్మ్. అవును. అవును.
ఇది మూడు టర్మ్లో కడుతున్నది ప్రభుత్వం.
హ్మ్.
ఆ కట్టేటటువంటి ఫీజులు కట్టకపోతే, ఇప్పుడు నేను కా ట్యూషన్స్ చెప్పాను, కాన్వెంట్లో చెప్పాను, కాలేజీలు ట్యుటోరియల్ కాలేజీలో చెప్పా.
హ్మ్.
ఆ రోజుల్లో.
హ్మ్.